హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Ur's lucky vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. మరో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ నాకు చాలా యూజ్ అవుతుంది, మన వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది. సో ఇప్పటివరకు ఎవరైనా లైక్ చేయకపోతే ఒక చిన్న లైక్ చేసేయండి. ఇంకో విషయం ఏంటంటే మీరు నైట్ అన్నం మిగిలిపోతే ఏం చేస్తారు అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. చాలా వరకు అయితే తాలింపు అన్నము, లేకపోతే కొంతమంది సద్దన్నాన్ని అలాగే తినేస్తారు నాలాగా, ఇంకా కొంతమంది పులిహోర చేయడం అట్లా అసలు రకరకాలుగా చేస్తూ ఉంటారు కదా. అలా కాకుండా ఎక్కువ క్వాంటిటీలో రైస్ ఉన్నప్పుడు, అంటే ఒకరికి సరిపడా ఉంటే నేను తినేస్తానండి. అలా ఎక్కువ క్వాంటిటీలో రైస్ ఉన్నప్పుడు మాత్రం నేను ఈ విధంగా కట్టె పొంగల్ చేసేస్తాను అనమాట. టిఫిన్కి సరిపోతుంది అందరికీ కూడా. ఇంక ఇక్కడైతే నాకు నైట్ అన్నం కొంచెం ఎక్కువగానే మిగిలిపోయింది, అందుకని చెప్పేసి ఆ అన్నంలోనే కడిగి పెట్టుకున్న పెసరపప్పు వేసేసి కొంచెం ఒక త్రీ విజిల్స్ పెట్టేశాను. సరిపడంత వాటర్ కూడా వేసేసి కొంచెం పసుపు ఉప్పు కూడా వేసేసి విజిల్ పెట్టాను అనమాట. అది కాస్త ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత నార్మల్గా పొంగల్కి ఎలా పోపు పెట్టేసుకుంటాం అలాగ పోపు అయితే పెట్టుకున్నాను. కొంచెం నెయ్యి వేసేసుకొని అందులోనే జీలకర్ర, ఆవాలు, మిరియాలు, అలాగే జీడిపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అన్నీ కూడా వేసేసుకొని కొంచెం ఇంగు వేసుకొని పోపు అయితే పెట్టుకున్నాను. టిఫిన్ అయితే క్లియర్ అయిపోయింది అనమాట. చాలామంది అంటారు ఉడికించిన అన్నాన్ని మళ్ళీ ఉడికించకూడదు అని, కానీ కొన్ని కొన్నిసార్లు అన్నం పడేయలేక తప్పదనమాట. ఇలాగా ఒక్కోసారి అయితే ఇలాగే చేస్తానండి. ఎక్కువ రైస్ ఉన్నప్పుడు పొంగల్ చేసేస్తాను, వేడివేడిగా పిల్లలు ఇష్టంగా తినేస్తారు. దాంట్లోకైతే పల్లి చట్నీ చేస్తే చాలా బాగుంటుంది, అండ్ సాంబార్ చేసినా కూడా బాగుంటుంది అనమాట. ఇక టిఫిన్ అయితే అయిపోయింది కదా, పిల్లలకి మధ్యాహ్నం లంచ్ బాక్స్లోకి లంచ్ అయితే కావాలి కదండి. దానికోసం నేను ఇక్కడైతే రైస్ రెసిపీ చేసేస్తాను. కర్రీ అట్లా అంతా ఏం చేయట్లేదు, నార్మల్గా రైస్ రెసిపీ అయితే చేస్తున్నాను. దానికోసం ఒక కడాయిలో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, ఒక టూ టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి కూడా వేసేసుకొని ఈ విధంగా కొంచెం వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకు కూడా మొత్తం వేసేసుకున్నాను అనమాట. ఇవన్నీ వేసేసుకొని ఇవి కాస్త చిట్టుపట్లాడేటట్టు వేయించేసుకోవాలి. ఇంతకుముందు అయితే రైస్ రెసిపీ చేస్తే మా ఇంట్లో తప్పనిసరి ఏదో ఒక కుర్మా అయితే ఉండాలండి, లేకపోతే తినేవాళ్ళు కాదనమాట. మా పిల్లలు అయితే తినేస్తారు కానీ మా వారికి అయితే ఏదో కర్రీ ఉండాలి. ఇప్పుడైతే కొంచెం అడ్జస్ట్ అయిపోతున్నారు, అలా కూడా తినేసేస్తాను అని చెప్పేసి ఇంకా బాక్స్ అయితే ప్లెయిన్గా ఏదైనా రైస్ ఐటెం పెట్టినా కూడా తినేస్తున్నారు. అందుకని నేను ఈరోజు అయితే టమాటా రైస్ చేస్తున్నాను. చాలా సింపుల్గా, అలాగే మరీ చప్పగా కాకుండా కొంచెం స్పైసీగా ఎలా చేసుకోవచ్చు అనేది నేను చూపించేస్తాను. చూసారు కదా, మసాలా దినుసులు వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేసుకొని ఈ విధంగా కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రెష్గా దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నేనైతే ముందుగా దంచిపెట్టిందే వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అది కూడా వేసేసుకొని అది కాస్త మెత్తబడేంత వరకు ఉడికించేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసారంటే టమాటా తొందరగా మెత్తబడిపోతుంది. ఇందులోనే కొంచెం పుదీనా అలాగే కరివేపాకు వేసేసుకొని మరొకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక నాలుగైదు నిమిషాలు సిమ్లో పెట్టి వదిలేసారంటే టమాటా బాగా మెత్తబడిపోతుంది.
ఈలోగా మనము ఒక మూడు లేదా నాలుగు మీరు తీసుకున్న రైస్కు క్వాంటిటీకి సంబంధించి మీరు టమాటా అయితే తీసుకోండి. నేనైతే పెద్ద సైజు టమాటాలు ఒక మూడు తీసుకొని ఈ విధంగా మెత్తటి ప్యూరీలాగా చేసేసానండి. ఓన్లీ ముక్కలుగా కూడా వేసుకోవచ్చు, ముక్కలు వేయకుండా మొత్తం టమాటా ప్యూరీ కూడా వేసుకోవచ్చు. కానీ ప్యూరీ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది, స్ట్రక్చర్ కలర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. టమాటా పేస్ట్ కూడా వేసేసుకొని బాగా కలిపేసి ఒక రెండు నిమిషాలు ఇలా బాయిల్ అవనివ్వండి. బాయిల్ అయిన తర్వాత టేస్ట్కి సరిపడా కారం, ధనియాల పొడి, ఉప్పు, గరం మసాలా వేసేసుకోవాలన్నమాట.
కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని ఈ విధంగా మొత్తం కలిసేలాగా కలిపేసుకోండి.
టమాటా రైస్ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు కదా, నా ప్రాసెస్ అయితే ఇలా ఉంటుంది. నేను కూడా ఒక రెండు మూడు రకాలుగా చేస్తూ ఉంటానండి. ఒక్కోసారి అయితే వండిపెట్టిన రైస్ని కూడా వేసేసి కలుపుకోవచ్చు. ఆ టిప్ కూడా ఇప్పుడు చెప్తాను ఎలా అనేది. ఇక్కడ మనం కలుపుకుంటూ ఉంటే ఒకసారి రెండు నిమిషాలు మూత పెట్టామంటే చూసారు కదా, టమాటో పేస్ట్ మొత్తం బాగా మగ్గిపోయి సైడ్కి అంతా కూడా ఆయిల్ వచ్చేస్తుంది. ఈ విధంగా ఉడికించుకున్నామంటే టమాటో ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి రైస్కి. చూసారు కదా, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర ఉంటే పుదీనా కూడా వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకోండి. ఇందులోనే ఉడికించుకున్న రైస్ వేసేసుకొని కలుపుకోవచ్చు. అదొక ప్రాసెస్ అండి. ఇంకొక ప్రాసెస్ ఏంటంటే నేను ముందుగానే ఒక రెండు గ్లాసులు రైస్ నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. రెండు గ్లా గ్లాసుల రైస్కి నాలుగు గ్లాసుల వాటర్ వేసేసి రైస్ కుక్కర్లో పెట్టాను అనమాట. మీరు డైరెక్ట్గా కుక్కర్లో కానీ లేదంటే విడిగా గిన్నెలో కూడా చేసుకోవచ్చు. నేను రైస్ రైస్ కుక్కర్లో వండేస్తున్నాను కాబట్టి ఈ పేస్ట్ అంతా కూడా తీసుకెళ్ళి ఆ రైస్ కుక్కర్లో అయితే యాడ్ చేశాను. పిండుకుంటే కొంచెం నిమ్మకాయ పిండుకోవచ్చు, లేదంటే ఒకసారి సాల్ట్ అయితే చెక్ చేసుకోండి, సరిపోతే వేసుకోండి. నాకైతే సరిపోయింది. మూత పెట్టేసి స్విచ్ పడిపోయేంత వరకు ఉంచేసుకోవడమేనండి. మనం విజిల్ కుక్కర్లో అయితే గిన ఒకటి హైలో రానిచ్చేసి ఒక రెండు విజిల్స్ సిమ్లో రానిచ్చేసామంటే ప్రెజర్ అంతా అయిపోయిన తర్వాత తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. చూసారు కదా, టమాటా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇది ఏదైనా సరే మసాలా కర్రీస్తో కూడా తినచ్చు, లేకపోతే చికెన్ మటన్ లాంటి కర్రీస్తో కూడా తినచ్చు. ఏది వద్దనుకుంటే పెరుగు చట్నీతోటి ఈజీగా తినేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ రెసిపీ కూడా. మనకు రైస్తో పాటు ఆనియన్ అండ్ మిర్చి ఇంకా టమాటా కూడా వెజిటేబుల్స్ కూడా తీసుకున్నట్టుగానే ఉంటుంది విత్ కర్డ్ అనమాట. హెల్దీ రెసిపీ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
మా వాళ్ళైతే
మార్నింగ్ రెడీ అయిపోయి టిఫిన్ అయితే తినేసారండి. కాకపోతే నేను ఏంటంటే టమాటా రైస్ ఒకసారి టేస్ట్ చేయండి వేడివేడిగా, మీరు మధ్యాహ్నం తినేలోపు చల్లగా అయిపోతుంది కదా అంటే మా వారైతే ఇదిగోండి ఇక్కడైతే టేస్ట్ చేస్తూ ఉన్నారు. చాలా బాగుందంట, తనకైతే నచ్చింది. కొత్తగా ఏం చేయలేదులేండి, చాలాసార్లు చేసే ఉన్నాను.
కానీ నాకైతే
రైస్ ఐటమ్స్ ఇలా వేడివేడిగా తింటేనే ఇష్టంగా ఉంటుంది. దీంతో పాటు గోంగూర పచ్చడి ఉన్నా కూడా తినేయచ్చండి, అంత బాగుంటుంది. ఈవినింగ్ మా వారు కొంచెం తొందరగా వచ్చారంటే మా ప్లానింగ్స్ అయితే ఇలా ఉంటాయండి. ఏ రెస్టారెంట్కి వెళ్ళి లేకపోతే బయటికి వెళ్ళేసి ఎంజాయ్ చేద్దాం అలాంటివి అయితే మా ఇంట్లో తక్కువగా ఉంటాయన్నమాట. ఇక్కడైతే టీ పెట్టేసుకొని మేడ మీదకి అయితే వెళ్ళిపోయాం. చూసారు కదా, మేడ మీదకి వెళ్ళిపోయి వీళ్ళైతే లూడో ఆడుతున్నారండి. ఇంకా నేనైతే టీ పెట్టుకొని వెళ్ళాను అనమాట. టీ విత్ బ్రెడ్ బిస్కెట్ అనమాట.
తీసుకొని వెళ్ళిపోయాను. ఇంక వెనకాలైతే బట్టలు ఆరేసి ఉన్నాయి, మిర్చి ఎండబెట్టేసి ఉన్నాయి, అవి మనయే. పండు మిర్చి ఉంటే ఇంకా అవి కొంచెం వాడబెట్టిన అనేసి ఎండలో పెట్టేశాను. కొంచెం కొంచెం వర్షాలు పడుతున్నాయి, అవన్నీ కూడా పాడైపోతున్నాయి. వీళ్ళైతే ఫుల్ బిజీగా ఆటలాడేసుకుంటున్నారు. ఇలా పిల్లలతో పాటు ఇలా టెర్రస్ మీద కానీ లేకపోతే ఏదైనా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇక్కడ సన్లైట్, అది కాక చల్ల గాలి వస్తుంది, వర్షాలు పడుతున్నాయి కాబట్టి పిల్లలతో టైం స్పెండ్ చేస్తే వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది, వీళ్ళకి కూడా మైండ్ రిలాక్సేషన్గా ఉంటుందన్నమాట. ఈవెన్ ఆఫీస్లో అది ఇది వర్క్ అని చెప్పేసి కొంచెం ప్రెజర్ ఎక్కువగా ఉంటుంది కదా, పిల్లలతోటి కొంచెం సేపు ఇలా ఆడుకుంటే బాగుంటుంది. అందుకని చెప్పేసి పైన అయితే వెళ్ళారనమాట వీళ్ళు. అందరికి కూడా టీ పెట్టుకొని వచ్చాను. పిల్లలు టీ కాఫీలు తాగడం తక్కువేనండి, ఎప్పుడైనా ఇలా అందరితో పాటు కూర్చున్నప్పుడు మాత్రం ఇస్తూ ఉంటాను. లేదు కొంచెం జలుబులు అట్లా వచ్చినప్పుడు కొంచెం అల్లం వేసి ఇస్తానన్నమాట. ఇంక వీళ్ళు నన్ను ఆటకి రమ్మంటే ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు కదా, అది అయిపోనియండి అని చెప్పేసి ఇంక నేనైతే ఇలా టీ అయితే సర్వ్ చేస్తున్నాను. వీళ్ళు ఆడుకుంటూ ఉంటే నేనైతే టీ తాగి చిన్న వీడియో అయితే తీసుకొని ఆల్రెడీ ఆరేసిన బట్టలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా మడత పెట్టేసుకున్నాను. ఓ పని అయిపోతుంది కదా, మనం వాళ్ళతో పాటు ఎంజాయ్ చేసినట్టుగా ఉంటుంది, మన పని మనం చేసుకున్నట్టుగా కూడా ఉంటుంది. ఎలాగో ఇంటికి వెళ్ళిన తర్వాతనే నా బట్టలు మడత పెట్టాల్సిందే కదా, అదైతే ఇప్పుడు వాళ్ళతో మాట్లాడుకుంటూ పని చేసుకుంటే పని చేసిన అలుపే ఉండదు, అసలు పని చేసినట్టు కూడా తెలియదు అనమాట. ఇలాగండి జెస్సీకి టీ కాఫీలు అంటే చాలా ఇష్టం అనమాట. లక్కీ అయితే ఒక్కోసారి తాగుతాడు, ఒక్కోసారి వద్దనేస్తాడు. వాడికి వద్దు అన్నాడంటే ఇంక మనం బతిమల్లా కూడా తాగు అసలు తాగడనమాట. ఇంక వాడికి వామిటింగ్ వచ్చేసినట్టుగా అయిపోతుంది వాడు వద్దు అన్న తర్వాత తాగితే, అలా ఉంటుంది లక్కీ తోటి. ఇంకా ఇదన్నమాట. ఇంక నైట్ అయితే చపాతీ చేసి ఏదైనా కర్రీ చేస్తాను, ఉదయం నుంచి కర్రీస్ ఏమీ తినలేదు కదా అని చెప్తే లేదు లేదు ఇంకేదైనా దోశ అట్లా వెయ్యి అని చెప్పారు. ఇంకా సరే అని దోశలు కాదు నాకైతే పునుగులు తినాలనిపిస్తుంది అని చెప్పేసి ఇదిగోండి ఈ విధంగా పునుగులు అయితే వేశాను. ఈ టమాటా రైసు ఈ పునుగులు రెండు సార్లుగా కొంచెం కొంచెంగా నేను వీడియో షార్ట్స్లో అయితే అప్లోడ్ చేస్తానండి. ఇది ఇది అయితే ఈరోజు వీడియో కాదు, పాత వీడియోనే. ఈ పునుగులు ఎలా చేశాను అలాగే టమాటా రైస్ ఎలా చేశాను అనేది అయితే ఆల్రెడీ ఫుల్ వీడియో అయితే సారీ షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తాను. టమాటా రైస్ అయితే మనకి చాలా అయితే ఫాస్ట్గా వెళ్ళిపోతుంది అనమాట. ట్వంటీ కే వరకు వెళ్ళిందండి. చాలా thanks ప్రతి ఒక్కరికి కూడాను. ఇక్కడైతే పునుగులు అయితే వేసేస్తున్నాను. వీళ్ళేమో ప్లెయిన్గా వేయమని, నేనేమో ఇట్లా కొంచెం వెజిటేబుల్స్ వేయాలని చెప్పేసి సర్లే అని చెప్పేసి ఇట్లా పాలు ఇందాక కాచాను కదండి, చల్లగా అయిపోయాయి. ఇంకా అన్నీ ఎందుకు వేడి చేయడం అని చెప్పేసి కొన్ని పాలు వేరే గిన్నెలో పెట్టేశాను అనమాట. ఆ గిన్నెలో పాలు కొంచెం వేడి చేస్తున్నాను. ఆ వేడి పాలు తీసుకెళ్ళి చల్లోట్లలో కలిపేస్తే ఇంకా తోడు పెట్టడానికి వీలుగా ఉంటుందని పక్కన స్టవ్ మీద కొంచెం పాలైతే వేడి చేస్తున్నాను. ఇంకా లక్కీ వీడియో తీసుకుంటూ ఏమో అడుగుతున్నాడు, వాడితోటి మాట్లాడుకుంటూ నేనైతే పునుగులు అయితే వేసేస్తున్నాను. వెనకాల ఆయిల్ డబ్బా అవన్నీ కూడా కొంచెం మెస్సీగా ఉంటాయి, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. ఇగోండి పునుగులు అయితే వేసేస్తున్నాను కదా. ఇంకా దీంట్లోకైతే నేను ఎర్రకారం చేస్తున్నాను. ఎర్రకారం అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు, ఒక్కొక్కరు కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తారు, కొన్ని కొన్ని లెస్ చేసేస్తూ ఉంటారు కదా. ఇక నేనైతే ఇక్కడ జస్ట్ టమాటో, ఆనియన్, వెల్లుల్లి, కొంచెం జీలకర్ర, ఉప్పు, కారం వేసేసి మిక్సీ వేసేసాను అనమాట. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ వేసేసాను. దానికి పోపు పెట్టుకోవచ్చు, లేదంటే అది మళ్ళీ పోపులో వేసేసి కొంచెంసేపు ఉడికించుకోవచ్చు ఎక్కువ రోజులు ఉండాలంటే. ఇంకా నాకైతే ఇలా పచ్చిగా ఉంటేనే తినాలనిపించింది. ఈవెన్ లక్కీ కూడా బాగా ఇష్టం అనమాట అది. అందుకని చెప్పేసి నేను అలాగే పో వదిలేసాను అనమాట. చాలా బాగుందండి, పునుగులలోకి బాగుంటుంది, దోశకి కూడా దోశ మీద పైన రాసుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట. ఇడ్లీ లాంటికైతే పనికిరాదు కానీ ఇట్లా పునుగులోకి అట్లా బాగుంటుంది అనమాట. ఈ విధంగా అయితే వేసేసి ఇంకా డిన్నర్ అయితే ఈ పునుగులేనండి. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ కూడా ఏం చేయలేదు కదా, జస్ట్ కాఫీ బ్రెడ్ మాత్రమే, సారీ టీ బ్రెడ్ మాత్రమే తీసుకున్నారు. అందుకని చెప్పేసి ఇంకా నైట్ అయితే పునుగులు చేసేసి ఇంక ఇంతే డిన్నర్ అదే తినేస్తారు. తలా రెండు అదే తినేస్తే మజ్జిగ అయితే పెట్టేస్తానమాట అందరికీ కూడాను. పిల్లలు ఖాళీగా ఉంటే ఏదో ఒకటి తినడానికి అడుగుతూనే ఉంటారండి. అదే ఏదన్నా పనిలో పడి, అది చదువైనా కానీ ఆటలో అయినా ఏదైనా సరే, అప్పుడు ఆకలి కూడా గుర్తుండదు అనమాట. ఈరోజు మా పిల్లలు రోజు స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ స్నాక్స్ అంటారు. ఈరోజు మాత్రం ఫుల్ ఆటలలో పడేసరికి జస్ట్ ఒక చిన్న కప్పు టీ తోటి బ్రెడ్ బిస్కెట్ తోటి అలా అడ్జస్ట్ అయిపోయారనమాట. ఇంకా మార్నింగ్ చేసిన చట్నీ కొంచెం ఉంటే ఆ చట్నీతో పాటు ఈ కారం కూడా సర్వ్ చేసేసాను. చాలా బాగున్నాయండి. చాలా రోజులైంది వెజిటేబుల్స్ ఆనియన్స్ అట్లా వేసుకొని పునుగులు తిని. మీరు ఈరోజు టిఫిన్ ఏం చేశారు, అలాగే లంచ్ ఏం చేశారు, పిల్లలకి ఏం పెట్టారు అనేది మాత్రం కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అన్నట్టు చెప్పాను కదా, చద్దన్నం ఉంటే మీరు ఏ ఏ రెసిపీ చేస్తారు అనేది అది మాత్రం ఒకసారి కామెంట్ చేసేయండి. టమాటా రైస్ వీడియో అయితే చాలా మంది చూసారండి, చాలా చాలా thanks. మన ఛానల్కి ఇంకా ఇంకా మీ సపోర్ట్ అయితే చాలా అవసరం. తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు ఎవరైనా లైక్ చేయకపోతే ఒక చిన్న లైక్ చేసేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు మాత్రం చాలా చాలా thanks అండి. ఇంకా సునీత నేను కలిసి కేక్ చేశాను, పిజ్జా చేసాం కదా, ఆ వీడియోస్ కూడా ఆల్రెడీ అప్లోడ్ చేసేసి ఉన్నాను, అవి కూడా ఒకసారి చూసేయండి. సరదా సరదాగా మాట్లాడుకుంటూ మధ్య మధ్యలో నవ్వుకుంటూ చాలా బాగున్నాయి videos. Thank you for watching.